ఏంటిది ఇది ఖైరతాబాద్ గణేష్ ఏమో ఇంత హైట్ ఉంది అనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్. నేను కూడా మీలాగే అనుకున్నాను ఫ్రెండ్స్. ఇది చాలా హైట్లో 100 ఫీట్లో అయితే కట్టారు. ఇది మనకి దగ్గరలోనే ఫ్రెండ్స్. ఎక్కడైనా అనుకుంటున్నారా? Hi friends, welcome back to YouTube channel Mithun life blogs. Friends, ఇది వచ్చేసి మన గుంటూరులోనే ఫ్రెండ్స్. చిల్లీస్ నుంచి ఆటో నగర్ వెళ్ళే రూట్లో అయితే పెట్టారు. 20 డేస్ అయితే ఈ స్వామివారిని పెడతారు. ఇక్కడే నిమజ్జనం అయితే చేస్తారు వాటర్ ట్యాంకర్స్తో. ఫ్రెండ్స్, ఇక్కడ రెండు దర్శనాలు అయితే ఉన్నాయి. స్వామివారి దగ్గరికి వెళ్ళాలంటే 50 రూపీస్ టికెట్ దర్శనం, నార్మల్గా ఫ్రీ దర్శనం కూడా ఉంది ఫ్రెండ్స్. మన గుంటూరులో ఎవరైనా ఉంటే దర్శనం చేసుకోండి. దగ్గరకు వచ్చేసి మండపం అయితే చాలా హైట్గా అయితే కట్టారు. యజ్ఞం చేయడానికి అన్నిటికీ బాగుంది. ఇది పెద్ద గ్రౌండ్ లాగా ఫ్రెండ్స్. దాంట్లో అయితే స్వామివారిని అయితే పెట్టారు. చిన్న మండపం లాగా ఫ్రంట్ అయితే పెట్టారు ఫ్రెండ్స్. స్వామివారి హైట్ వచ్చేసి 100 ఫీట్. మన గుంటూరులోనే తొలిసారిగా అయితే పెట్టారు. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి స్వామివారిని.
రూపం రూపం నరసింహ రూపం జయ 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 నరసింహ జయ.